Hi friends, welcome to my channel. Meera భూమికి కొసరి కొసరి వడ్డిస్తూ తినిపిస్తూ ఉంటుంది. అదే టైంలో శరత్చంద్ర రూమ్లోకి ఒక గుర్తు తెలియని వ్యక్తి వెళ్ళి ఆక్సిజన్ మాస్క్ని తీసేస్తాడు. దాంతో మెషిన్ నుండి బీప్ బీప్ అన్న సౌండ్ వస్తూ ఉంటుంది. ఒక్కసారిగా ఆ సౌండ్ విన్న మీరా, ఆ భూమి, ఇంట్లో వాళ్ళందరూ ఆ రూమ్లోకి పరిగెడతారు. ఇక అపూర్వ కంగారుగా నయనికి ఫోన్ చేస్తుంది. ఎస్, నయని స్పీకింగ్, చెప్పండి ఎవరు అని అనగానే, మా వారిని చంపాలనుకుంటున్న వారి అడ్డా మీరే చెప్పాలి అని అపూర్వ కంగారు కంగారుగా మాట్లాడుతుంటుంది. దాంతో నయని షాక్ అవుతుంది. ఏమైంది మేడం అని అడగ్గా, ఫైవ్ మినిట్స్ బ్యాక్ కూడా మా వారిని ఇంట్లోనే చంపడానికి ప్రయత్నాలు జరిగాయి, ఎవరో ఆక్సిజన్ మాస్క్ తీసేశారు అని అపూర్వ చెప్తూ ఉంటుంది నయనితో. ఉన్నట్టుండి ఎస్ఐ రాజేందర్ని తీసుకొని నయని ఇంటికి వచ్చేస్తుంది. అక్కడ సీసీటీవీ ఫుటేజ్ని చెక్ చేస్తూ ఉంటుంది. ఇక అక్కడ ఒక వ్యక్తి చైకి ఆ గ్లౌజ్ ఉంటుంది. ఆ గ్లౌజ్తో శరత్చంద్ర ఫేస్కున్న ఆక్సిజన్ మాస్క్ని తీసేస్తూ ఉంటాడు. అదంతా సీసీటీవీ రికార్డ్లో నయని చూస్తుంది. ఆ తర్వాత ఓ గ్లౌజ్ కూడా దొరుకుతుంది. అది నయని పట్టి పట్టి చూస్తూ ఉంటుంది. ఇక ఆ గ్లౌజ్ చూసిన మీరా ఇలా అంటుంటుంది, ఇది మావారి గ్లౌజే అని అంటుంటుంది మీరా. ఆశ్చర్యంగా చూస్తూ ఉంటాడు చెర్రీ. ఇంట్లో వాళ్ళందరూ కూడా షాక్ అవుతారు. నయని అప్పుడే బయటి నుండి ఇంట్లోకి వస్తున్న కేపీని గమనిస్తూ ఉంటుంది. ఇక కేపీ ఈ హత్యా ప్రయత్నం చేశాడని నయని నమ్ముతుందా? కేపీ అరెస్ట్ అవుతాడా? అసలు దోషి ఎవరు? నయని ఎలా పసిగడుతుంది? అసలు దోషి అపూర్వేనా? అపూర్వే చంపాలి అని చూసి కేపీపై రివెంజ్ తీర్చుకుంటుందా? రాను నెప్సెస్లో చూద్దాం.